Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి మరొక కొత్త వీడియో అండి. లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారండి. అడ్రస్ కూడా చాలా ఈజీ అండి. మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరికైనా మన ఛానల్ నోటిఫికేషన్ రాకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ దగ్గర ఆల్ అని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.
ఇవన్నీ మంగళగిరి పట్టు చీరలు, లేటెస్ట్ మోడల్స్. ఇది మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో చీరలు చూడండి ఎంత స్పెషల్గా ఉంటాయంటే వేరే చోట దొరకని చీరలు లభిస్తాయి chillapalli handlooms లో. లేటెస్ట్గా తయారు చేస్తున్న కలర్స్, కొత్త కొత్త కాంబినేషన్లు, లేటెస్ట్ బార్డర్స్, గడి చీరలు, ప్లెయిన్ చీరలు, పెద్ద బార్డర్లు, చిన్న బార్డర్లు. 3800 రూపాయల దగ్గర నుంచి 10,000 రూపాయల వరకు ఉన్న మోడల్స్ ఈ వీడియోలో ఉంటాయి. మీరు కావాలనుకున్న చీర సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ పంపించండి, దానికి ప్రైస్ చెప్తారు. అన్ని చీరలకి రేట్లు చెప్పడం కుదరదు కదా, అందుకోసమని చెప్తున్నాం. కొన్ని కొన్ని చెప్తారు. ఇది చూడండి, బాటిక్ వర్క్ లాగా వస్తుంది. Special sari, brocade design, latest models, కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్గా తయారు చేయించిన ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ మంగళగిరి పట్టు కాటన్ మిక్స్ యార్న్ శారీస్, ప్యూర్ పట్టు బై పట్టు చీరలు. 6150 రూపాయలు ఈ చీర ధర. అన్నిటికీ అలా చెప్పడం కుదరదు, కొన్ని కొన్నిటికి చెప్తానులేండి. ఇదిగోండి, ఈ చీర ధర కూడా 5500, 5500 రూపీస్. మగ్గ నుంచి చీరలు ఇట్లా వస్తాయి మనకి, నేతగాళ్ళు ఇలా తీసుకొచ్చి ఇస్తారు. పట్టుపురుగు దారంతో తయారు చేసిన చీరలు, మంగళగిరి చీరలు, అద్భుతమైన కళా నైపుణ్యం, లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, సూపర్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ప్యూర్ హ్యాండ్లూమ్సే ఉంటుందండి మన దగ్గర. స్వచ్ఛమైన లేటెస్ట్గా కొత్తగా మనం సొంతంగా తయారు చేసుకున్న నూలు దారము, పట్టు దారంతో తయారు చేసిన చీరలు, లేటెస్ట్ మోడల్స్లో కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్ వెరైటీస్, వేరే చోట లేని చీరలు మన దగ్గర ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉన్న డిజైనర్ శారీస్, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి, కడ్డీ బార్డర్లు ఉన్నాయి, డిజైన్ బార్డర్లు ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్లో శారీస్. ఇప్పుడు చూపిస్తున్న చీరలు అన్నీ మీరు సెలెక్ట్ చేసుకోండి, ఏ చీర కావాలో అది స్క్రీన్ షాట్ పంపించండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి డిటిడిసి కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగే చేస్తారు. మంచి మంచి కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా తయారు చేస్తున్న వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మోడల్స్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. పెసర కలరు గడి చీర, ద్రాక్ష కలరు, రుద్రాక్ష బార్డరు, చిలకపచ్చ రంగు శ్రావణి border, Mangalagiri Nizam border, maroon colour sari, gold zari బార్డర్లో stripe sari, Chitrani border, violet colour combination చూడండి. ఈ చీర ఇదే, అందుకే చెప్తారు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ లో చీర వేరే చోట దొరకదు అని. ఇంత బ్యూటిఫుల్ చీర. ఈ కలర్ చూడండి, పర్పుల్ కలరు మంచి గ్రాండ్ గా తయారు చేసి దానికి పళ్ళు బ్లౌజ్ ఆఫ్ వైట్. ఇది స్పెషల్ అంటే వేరే కలర్లు వేరే చీర ఉండదు. ఇంత గ్రాండ్ గా ఉంటే వేరే చోట దొరకదు అది. ఇది కోరా కలర్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి మీరు ఈ కలర్ థ్రెడ్ తో దాని మీద వర్క్ చేయించుకోండి. రూబీ క్లాత్ లైనింగ్ వేసి లేటెస్ట్ గా ఉన్న మోడల్స్ వస్తాయి కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లో. ఈ చీర ధర 4150 రూపాయలు. మంచి మంచి డిజైనర్స్ ఉంటాయండి, స్పెషల్ శారీస్ ఉంటాయి. చాలా గ్రాండ్ గా తయారు చేయించిన బార్డర్స్ కానీ మోడల్స్ కానీ ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో తయారు చేసింది. లేటెస్ట్ గా ఇక్కడ మంగళగిరి నేత అంటేనే పట్టు కాటన్ మిక్స్ యార్న్తో నేస్తారు. ఇక్కడ నేత అంతా కూడా అలాగే నేస్తారు. అటువంటి నేత చీరలు చేసింది పట్టుదారంతో అనమాట. మంగళగిరి పట్టు చీరలు అంటే ఇవే, ఇలా ఉంటాయి. అద్భుతంగా తయారు చేస్తారు. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు స్వయంగా డైయింగ్ దగ్గరకు వెళ్ళి ఆయన ఏ కలర్లకి ఏ డైయింగ్ చేయాలి, ఏ చీరలకి ఏ బార్డర్లు పెట్టాలి, అలాగా సునిశ్చిత దృష్టితో పరిశీలన చేసి చీరలు తయారు చేయిస్తూ ఉంటారు. అంత గ్రాండ్గా ఉంటాయి కాబట్టే హోల్సేల్ షాపుల వాళ్ళు మనకి ఇంతగా ఆదరణ చేస్తున్నారు. ఇంత స్పెషల్ చీరలు మన దగ్గర లభిస్తూ ఉంటాయి. లేటెస్ట్గా ఉన్న మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్గా తయారు చేస్తున్న చీరలు, అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల డిజైనర్ శారీస్ ఉంటాయి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. కంచి బార్డర్స్లో పెద్ద బార్డర్లు, గట్టి నేత చీరలు వస్తాయి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్ లేటెస్ట్గా శ్రావణి బార్డర్లో గ్రే కలర్ కొత్తది, అది మంచి కాంబినేషన్. Ash colour sari, Shravani బార్డర్లోనే purple green colour mix, double colour అది. చిన్న బార్డర్స్, కడి బార్డర్స్, స్పెషల్ వెరైటీస్, లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లో స్పెషల్గా ఉన్న చీర కావాలి, కొత్తగా ఉన్న మోడల్ కావాలి అనుకుంటే తప్పకుండా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. ఇంత స్పెషల్ శారీ తీసుకోవచ్చు మీరు. ఎవరికైనా పెట్టుబడి పెట్టాలి, మంచి చీర కావాలి, గ్రాండ్గా ఉన్న హ్యాండ్లూమ్ చీర పెట్టాలి అనుకోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి రండి. ఇంత స్పెషల్ శారీ ఉంటుంది. వేరే చోట ఎవరి దగ్గర లేని చీర కావాలి, అంత గ్రాండ్గా ఉండాలి అనుకుంటే మీకు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో వచ్చి ఆ చీర తీసుకోండి. ఇంత స్పెషల్ వెరైటీస్ ఉంటుంది. కొత్త కొత్త మోడల్స్లో లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ ఉంటాయి. చాలా గ్రాండ్గా అద్భుతంగా ఉండాలి అనిపిస్తుంది ప్రతి చీర. అంత మంచి మంచిగా ఉన్న మోడల్స్లో లేటెస్ట్గా వస్తున్న డిజైనర్ శారీస్లోనే ఈ శారీస్ ప్యూర్ పట్టు బై పట్టు చీరలు.
12,000 రూపీస్లో ఈ స్టైల్ వస్తాయి ఈ చీరలు అన్నీ కూడాను. స్క్రీన్ షాట్ తీసుకోండి. పట్టు చీరలు ఇంత కాంబినేషన్ ఎంత బాగున్నాయో, ఇంత మంచి మంచిగా వచ్చినాయో. 12,000 రూపీస్లో బ్యూటిఫుల్ వెరైటీ ఉందండి. చాలా స్పెషల్గా వచ్చింది. మంచి కాంబినేషన్లో చాలా గ్రాండ్గా వచ్చి ఓపెన్ చేయాల్సిందేనండి చీర. ఇదిగోండి, ఇది కొంగు, రిచ్ పళ్ళు వస్తుంది. ఎంత బాగుందో చూసారా? ప్యూర్ పట్టుతో వచ్చి పట్టుపై పట్టు చీర తయారు చేసి ఇంత డిజైనర్గా తయారు చేయించాం. లేటెస్ట్గా వచ్చిన మోడల్స్లో కొత్త కొత్త కలర్ కాంబినేషన్లు స్పెషల్గా తయారు చేయించిన చీరలు, latest models, grand variety, only for available at Chillapalli handlooms. నక్షత్ర బుట్ట గ్రాండ్గా రిచ్ పళ్ళుతో స్పెషల్ శారీ, బ్లౌజ్, కొంగు, శారీ, ఇది నక్షత్ర బుట్ట special sari only for Chillapalli handlooms. Chillapalli handlooms మంగళగిరిలో మాత్రమే ఉండే చీరలు అవి. చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ వీడియోలో చూసిన చీరలు మీకు వేరే చోట ఎక్కడా దొరకవండి, అంత గ్రాండ్గా ఉంటాయండి. చూడండి, టెంపుల్ బార్డర్ వచ్చి బుటా వచ్చి అమ్మకి చీర కడితే ఎంత గ్రాండ్గా ఉంటుందో తెలుసా, ఎంత స్పెషల్గా అనిపిస్తారో తెలుసా. చాలా రాయల్గా ఉన్న శారీస్ వస్తుంది. 8,500 రూపీస్లో శారీ విత్ బ్లౌజ్తో ఆ చీరలు, ప్యూర్ పట్టు. ఇవన్నీ ప్యూర్ పట్టు అండి, అన్నీ అంతే, అంతా కూడా లేటెస్ట్ మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, స్పెషల్గా తయారు చేయించిన మంగళగిరి పట్టు చీరలు, గ్రాండ్గా ఉండే వెరైటీస్. మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన చేనేత, chillapalli handlooms, Mangalagiri.